మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో ఉన్న జడ్పీఎస్ ఉన్నత పాఠశాల రోజురోజుకి పంచాయతీలకు అడ్డాగా మారుతుంది. మండలంలోని ఏ గ్రామంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూర్చొని చర్చించుకొని పంచాయతీలు పెట్టుకోవడానికి, తీర్మానాలు చేసుకోవడానికి పాఠశాల వేదిక కావడంతో పలువురు విద్యావంతులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఆవరణలో పాఠశాలకు గేటు తాళం వేయకపోవడంతో ఇష్టానుసారంగా ప్రతి ఒక్కరు ఆవరణలోకి వచ్చి పంచాయతీలు చేయడం వల్ల మలమూత్ర విసర్జన చేయడము జరుగుతుంది. పాఠశాలలో ఓ గ్రామంలో భూ సమస్య తలెత్తడంతో ఆదివారం పాఠశాల ఆవరణలో గొడవకు దిగిన ఇరు వర్గాలు ఒక తరంలో ఒకరిపై ఒకరు దాడికి పాల్పడ్డారు. ఇంత జరుగుతున్నా కూడా విద్యాశాఖ అధికారులు మరియు తొర్రూరు మున్సిపాలిటీ అధికారులు, ప్రజాప్రతినిధులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు.